భారీ వర్షాలు, వరదల కారణంగా పలు ప్రాంతాలకు ఆర్టీసీ బస్సులు నిలిపివేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
భారీ వర్షాలతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బస్సులను కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బస్సులను వరకు చాలా వరకు కూడా రద్దు చేసినట్లు ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్, అదేవిధంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలకు సంబంధించి చాలా మట్టుకు బస్సులను రద్దు చేసినట్టు చెప్తున్నారు. భారీ వరదలు, వర్షాల వల్ల చాలా ప్రాంతాల్లో నీరు నిలిచి ఉండడం వల్ల ఆర్టీసీ బస్సులు వెళ్ళలేని పరిస్థితి ఉన్న ప్రాంతాల్లో బస్సులు అన్నింటిని కూడా రద్దు చేసినట్టు చెప్తున్నారు. నిన్న సుమారు 800 పై చిలుకు బస్సులు, ఇవాళ దాదాపు 600 పై చిలుకు బస్సులను రద్దు చేసినట్లయితే అధికారులు చెప్తున్నారు. మనతో పాటు మాట్లాడేందుకు రంగారెడ్డి జిల్లా రీజనల్ మేనేజర్ శ్రీలత గారు ఉన్నారు. మేడం, ఇప్పటి వరకు ఎంజీబీఎస్ నుంచి అంటే ప్రతిరోజు ఎన్ని బస్సులు వెళ్తుంటాయి, ఎన్ని బస్సులు వస్తుంటాయి, ఈ రోజు ఎన్ని వెళ్ళాయి?
అంటే అది రూట్ వైజ్ ఉంటుందండి. ఇక్కడ నుంచి మేజర్గా మనకి విజయవాడ ఆపరేషన్స్ ఉంటాయి. సో విజయవాడకి ఇప్పుడు ఒక 80 సర్వీసెస్ వరకు వెళ్ళాలి. ఇప్పటి వరకు టీజీఎస్ఆర్టీసీ బస్సులు అయితే ఏమీ పంపించలేదండి. ఏపీఎస్ఆర్టీసీ బస్సులు వాళ్ళ ఆల్రెడీ ఇక్కడికి వచ్చి వెనక్కి వెళ్ళలేక ఆగిపోయిన బస్సులే ఒక్కొక్కటి నెమ్మదిగా ప్యాసింజర్స్ని నింపుకొని వెళ్ళటం జరుగుతూ ఉంది. సో ఖమ్మం మొత్తం రెస్టోర్ అయిందండి. నిన్న ఖమ్మం సర్వీసెస్ చాలా దెబ్బతింది, ఖమ్మం రూట్ ఆపరేట్ చేయలేకపోయారు. ఈరోజు ఖమ్మం రెస్టోర్ అయిపోయింది. ఇప్పటికీ 100 బస్సులు వెళ్ళిపోయాయి ఖమ్మము. అంటే ఒక 40 బస్సులు మటుకే క్యాన్సిల్ అయ్యాయి. అది కూడా ప్యాసింజర్స్ డిమాండ్ తక్కువగా ఉంది. శ్రీశైలం ఒకటి ఉంటుందండి మేజర్ రూట్. శ్రీశైలం నిన్న క్యాన్సిల్ అయ్యాయి, ఈరోజు రెస్టోర్ అయ్యింది. సో శ్రీశైలం కూడా మొత్తం నడపడం మొదలుపెట్టాము. నిన్న శ్రీశైలంలో అక్కడ మనకి కొండ చర్యలు విరిగిపడి దోమలపెంట అనే ఏరియాలో ప్రాబ్లం అయింది. అక్కడ ఆల్రెడీ రిజర్వేషన్ చేసుకున్న అక్కడికి వెళ్ళి ఉన్న ప్యాసింజర్స్ వెనక్కి రావడానికి ఇబ్బంది అవుతుంది, రిజర్వేషన్ చేసుకుని ఉన్నారు అని చెప్తే పోలీసులు ఒక్కొక్క బస్సుని పంపించడం జరిగింది. అక్కడ ఉన్న ప్రయాణికులందరినీ వెనక్కి తీసుకొచ్చేసామండి. సో ఈరోజు అంటే విజయవాడకి కానీ విజయవాడకైతే బస్సులు క్యాన్సిల్ చేసాము. ఒకవేళ సాయంత్రానికి ఏమైనా డిమాండ్ ఉంటే మటుకు వయా అంటే డీవియేటెడ్ రూట్ వయా నల్గొండ, మిర్యాలగూడ, పిడుగురాళ్ల మీదుగా, గుంటూరు మీదుగా విజయవాడ పంపించడం జరుగుతుంది. అట్లాగే అక్కడ నిలబడిపోయిన కొన్ని బస్సుల్ని మేము ఆ రూట్లో తెప్పిస్తున్నాము ప్యాసింజర్స్ డిమాండ్ మేరకే. సో నిన్న అంటే మీరు విజయవాడ నుంచి చూసుకుంటే కూడా విజయవాడ నుంచి యాక్చువల్గా తెలంగాణ బస్సులు రోజుకి 212 బయలుదేరుతాయి. నిన్న మొత్తం బయలుదేరిందే 47 బస్సులు. సో అన్ని బస్సులు క్యాన్సిల్ అయినాయి విజయవాడ బస్ స్టేషన్ నుంచి బయలుదేరాయి. అట్లాగే ఇక్కడి నుంచి కూడా అలాగే జరిగింది. మనము విలేజ్ రూట్స్ తీసుకుంటే మహబూబ్ నగర్ తాండూరు రూట్ బాగా ఎఫెక్ట్ అయిందండి. అక్కడ కలవట్టులు తెగిపోయినాయి. నిన్న పరిగి వికారాబాద్ నడవలేదు, ఈరోజు పరిగి వికారాబాద్ నడుస్తుంది. సో మేజర్ రూట్స్ హైదరాబాద్ నుంచి వెళ్ళే అంటే అన్నీ రెస్టోర్ అయినాయి ఎక్సెప్ట్ విజయవాడ. వరంగల్ రూట్ నిన్న కూడా ఏం ప్రాబ్లం లేకుండానండి. ఈరోజు హైదరాబాద్ టు వరంగల్ అయితే సో అక్కడ ఇంటీరియర్ రూట్స్ ప్రాబ్లం ఉన్నాయని, కానీ మేము మా డిపో మేనేజర్స్ అందరూ అలర్ట్గా ఉండి, అంటే మొన్న సాయంత్రం నుంచి అందరూ బస్ స్టేషన్స్లో ఉండి కంట్రోలర్స్ సహాయంతో అన్నీ మానిటర్ చేసుకున్నారు. చేసుకొని ఎక్కడన్నా వాటర్ ఫ్లో ఉంటే కనుక అక్కడ బస్సులు ఆపేయటం జరిగింది. మా డ్రైవర్స్ అందరూ చాలా సమయస్ఫూర్తిగా జాగ్రత్తతో వ్యవహరించి ఎక్కడ బస్సులు ఏ ప్రమాదానికి లోను కాకుండా ప్రయాణికులందరినీ సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చారండి.
ఓకే, ఈ రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఎన్ని రూట్లకు బస్సులు తిరుగుతుంటాయి? ఇప్పుడు ఎన్ని రూట్లలో రద్దు చేశారు? అసలు రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఎన్ని బస్సులు తిరుగుతుంటాయి? ఇప్పటివరకు ఎన్ని బస్సులను రద్దు చేశారు?
అంటే ఇప్పుడు మనము అర్ధరాత్రి నుంచి ఇప్పటి వరకు తీసుకుంటే మాకు ఒక 212 బస్సులు తిరగాలండి. కానీ 50 బస్సులే తిరిగాయి. అంటే ఒక 160 క్యాన్సిల్ చేశామండి మేము ఆల్రెడీ. సో అది కూడా మేజర్ రూట్స్లోనే, విజయవాడ ఇటు రూట్లోను, అండ్ then మీకు ఇంతకుముందు చెప్పినట్టు మహబూబ్ నగర్ తాండూరు ఆ రూట్లో అంటే వరదల వల్లనే కాదు, ప్రయాణికుల సంఖ్య కూడా చాలా తగ్గిపోయింది గవర్నమెంట్ అందరినీ అలర్ట్ చేయటం మూలాన. సో ప్రయాణికుల సంఖ్య చాలా తగ్గింది. ఇప్పుడు శ్రీశైలం మేము ఆపరేట్ చేయడానికి రెడీగా ఉన్నాం, కానీ డిమాండ్ లేదు. సో ఖాళీగా ఆపరేట్ చేయాల్సి వస్తుంది కాబట్టి, ప్లస్ వెదర్ బాగాలేదు కాబట్టి మేమే కొన్ని ఆపేసామండి. ఒకవేళ ప్రయాణికుల డిమాండ్ ఉంటే వెంటనే రెస్టోర్ చేయటం జరుగుతుంది. ఇంకా ఎక్కడైనా అదనపు బస్సులైనా పెట్టడం జరుగుతుంది.
బస్సులు వెళ్ళలేని రూట్లను ఏమన్నా గుర్తించారా? ఎక్కడన్నా బస్సులు వరదలతో చిక్కుకున్న ప్రాంతాలు ఏమన్నా ఉన్నాయా?
అదృష్టవశాత్తు మా బస్సులు ఏవి కూడా ఎక్కడ వరదల వల్ల చిక్కుకుపోయి వెనక్కి రాలేని పరిస్థితుల్లో అయితే లేవండి. అన్ని బస్సులు వెనక్కి వచ్చేసాయి. మొన్నటి నుంచే అలర్ట్ అయ్యాము. నిన్న కూడా కొన్ని విలేజెస్లో నైట్ అవుట్లు చేస్తాయి. ఆ రూట్ వెళ్ళడానికి ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఆ నైట్ అవుట్ ట్రిప్స్ క్యాన్సిల్ చేసేసాము. ఆ విలేజర్స్కి అందరికీ ఇన్ఫామ్ చేసేసాము. సో బస్సులన్నీ కూడా నడవగలిగిన రూట్లోనే తిరుగుతున్నాయండి. ఏవి ఎక్కడ చిక్కుకు పడిపోయి ప్రయాణికులు హెల్డప్ అయ్యి అయితే ఇప్పుడు ప్రస్తుతం లేదండి.
ఓకే, ఈ ఎంజీబీఎస్కి వచ్చేటువంటి ప్రయాణికులకు మీరు ఇచ్చే సూచనలు కావచ్చు, సలహాలు కావచ్చు, ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి, ఇంకా 2 రోజుల దాకా కూడా వర్షాలు పడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మరి మీరు ప్రయాణికులకు ఏం చెప్పదలుచుకున్నారు?
గవర్నమెంట్ ఆల్రెడీ చాలా అలర్ట్ చేస్తుందండి మీ మీడియా ద్వారా. సో ప్రయాణికులు అవసరమైతేనే ప్రయాణాలు చేయండి, లేకపోతే రద్దు చేసుకోండి అని. సో అదే మేము చెప్తాము, అంటే అన్నెసరీ రిస్క్ తీసుకొని వద్దు అని. మా బస్సుల్లో అయితే మేము రిస్క్ తీసుకునేటట్టు ఎక్కడికి మా బస్సులు అయితే పంపించాము. మేము చాలా అలర్ట్గా ఉంటాము. మాది ఎక్కడ దిగబడిపోయే పరిస్థితుల్లో అయితే మేము అలాంటి రిస్క్ తీసుకోము, అవి క్యాన్సిల్ చేసేస్తాము. సో కానీ గవర్నమెంట్ ఆల్రెడీ చెప్తున్నట్టు అవసరమైతేనే ప్రయాణాలు చేయండి అని మేము కూడా చెప్తున్నామండి.
Okay madam, thank you. ఇదే మొత్తానికైతే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలా ప్రాంతాల్లో కూడా బస్సులను నిలిపివేశామని చెప్తున్నారు. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో అయితే 212 బస్సులు ప్రతిరోజు నడపాల్సి ఉండగా ఈరోజు అందులో సగం మాత్రమే, అంటే 60 బస్సులు మాత్రమే నడుపుతున్నామని చెప్తున్నారు. అయితే ప్రయాణికుల నుంచి కూడా డిమాండ్ ఏమాత్రం లేదని కూడా చెప్తున్నారు. ఇప్పుడు కూడా ప్రస్తుతం వర్షం కురుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రయాణికుల సంఖ్య కూడా భారీగా తగ్గుతుందని, ఈ మేరకు ప్రయాణికుల డిమాండ్ మేరకు మాత్రమే బస్సులు నడుపుతున్నామని కూడా చెప్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో బస్సులు వెళ్ళలేని ప్రాంతాల్లో అంటే వరదల వల్ల, వర్షాల వరదల వల్ల రోడ్ల మీదకి నీళ్లు రావడంతో బస్సులు పోలేని పరిస్థితులు కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయా ప్రాంతాలకు బస్సులు నిలిపివేసినట్టు కూడా చెప్తున్నారు. అవసరమైతే తప్ప ప్రయాణికులు ప్రయాణించొద్దని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆర్టీసీ బస్సు అంటే సురక్షితంగా క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చుతుంది. అలాంటి ఆర్టీసీ బస్సులు నిలిపేస్తుందంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలని కూడా ప్రయాణికులకు విజ్ఞప్తి చేస్తున్నారు Rangareddy region manager Srilatha madam. ఇవి ఇక్కడ తాజా పరిస్థితులు. Over to you.